ప్రియులారా, అందరికీ నమస్కారం. శుభోదయం అందరికీ. శ్రీ కృష్ణమాంబ గారి ఆరాధనోత్సవాన్ని సందర్భంగా సప్తాహం చేసుకుంటున్నారు. ఆ సందర్భంగా జరిగేటటువంటి ఈ సత్సంగ్ కార్యక్రమానికి మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. భారతదేశం అనేది పురాతన కాలం నుంచి ఒక వేదభూమిగా, ఒక కర్మభూమిగా, ఒక ఆధ్యాత్మిక భూమిగా విరాజిల్లుతోంది పురాతన కాలం నుంచి. ఈ భూమి పైన ఎంతోమంది మహర్షులు, ఋషులు, దేశం అనేది మనకి పురాతన కాలం నుంచి యోగులకి, ఋషులకి, మునులకి, సత్పురుషులకి నిలయంగా ఉంది.
అమ్మ జర సౌండ్ వస్తలేదు చూడమ్మా.
ఈ భూమి పైన ఎంతోమంది జ్ఞానులు, ఎంతోమంది ఋషులు, అంటే దైవాన్వేషణ, సత్యాన్వేషణ అండ్ అదేవిధంగా జీవన్ముక్తి, ముక్తి మోక్షాల కోసము వాళ్ళు సాధన చేశారు, ఎన్నో రకాల తపస్సులు చేశారు. చేయడం ద్వారా వాళ్ళు ఆ జ్ఞానోదయాన్ని అందుకోవడంతో పాటు దైవత్వాన్ని కూడా అందుకున్నారు. దైవత్వం అంటే అహం బ్రహ్మాస్మి, అంటే నేను వేరు భగవంతుడు వేరు కాదు, ఇద్దరం ఒకటే, నేనే బా బ్రహ్మతత్వాన్ని అనేటటువంటి స్థితిని చాలామంది మహర్షులు పొందారు. ఈ కాలంలో కూడా, ఈ ఆధునిక సమాజంలో కూడా ఎంతోమంది ఆ అన్వేషణ చేస్తున్నారు. ఆ ముక్తి కోసం, మోక్షం కోసం, జ్ఞానం కోసం, సత్యం కోసం, ధర్మం కోసం ఎంతోమంది అన్వేషణ చేస్తున్నారు. అయితే ఇక్కడ అన్వేషణ అనేది మనకి మూడు రకాలుగా ఉంటుంది. ఒకటి ఎలా చేస్తారంటే పుస్తకాల ద్వారా అన్వేషణ చేస్తారు. అంటే మహాపురుషులు రాసినటువంటి ధర్మ గ్రంథాలు, శాస్త్రాలు, పురాణాలు, ఇతిహాసాలు ఇవన్నీ చదివి అన్వేషణ చేస్తారు. అంటే పుస్తక పఠనం ద్వారా అన్వేషణ జరుగుతుంది. అంటే ఒక మనిషి భౌతిక ప్రపంచంలో జీవిస్తున్నప్పుడు ఆధ్యాత్మికం వైపు, అంటే ఒక సత్యం వైపు, ధర్మం వైపు ప్రయాణం చేసేటటువంటి క్రమంలో ఫస్ట్ పుస్తకాల ద్వారానే పరిచయం జరుగుతుంది మనకి. అది భగవద్గీత అయితేనేంటి, ఉపనిషత్తులు అయితేనేంటి, వేదాలు అయితే ఏంటి, మరి ఏ ధర్మ ఏ ధర్మ గ్రంథానైనా తీసుకున్నా ఇవన్నీ కూడా దేనికంటే మనిషిని ఒక సత్యం వైపు నడిపిస్తాయి, అదేవిధంగా ఒక ధర్మం వైపు నడిపిస్తాయి. ఈ నడిపించేటటువంటి క్రమంలో ఇక్కడ ఏం జరుగుతుంది అంటే కొంతమంది కేవలం పుస్తక పఠనం వరకే ఆగిపోతారు. చదువుతారు, అరే ఇది బాగుంది, మనం ఇలా ఉండాలి అనుకుంటారు, కానీ జీవితంలో ఆచరించరు.
ఆచరణ ఉండదు వాళ్ళకి. ఇది బాగుంది వినాలి అని అనుకుంటారు అంతవరకు. ఇది ఒక అన్వేషణ. దాని తర్వాత కొంతమంది ఏం చేస్తారంటే పుస్తకాలు చదివి ప్రేరణ పొందుతారు. ప్రేరణ పొంది కనీసం వాళ్ళ జీవితంలో ఒక ఇరవై శాతమో ముప్పై శాతమో దాన్ని ఆచరిస్తూ ఉంటారు. అది ఇది మంచి అనుకొని ఆచరిస్తూ ఉంటారు. ఇంకొంతమంది ఎలా ఉంటారంటే, మనం పుస్తకాలు చదువుతున్నాం, ఆచరిస్తున్నాం, కానీ మన జీవితంలో పెద్దగా మార్పు ఏం రాలేదు అని కొంతమంది అనుకుంటారు. అనుకున్న వాళ్ళు ఏం చేస్తారంటే గురువుల దగ్గరికి వెళ్తారు. గురువుల దగ్గరికి వెళ్తారు, ఆశ్రమాలకు వెళ్తారు. ఆశ్రమాలకు వెళ్ళేసి గురు సాన్నిధ్యంలో కూర్చొని వాళ్ళు సత్సంగాలకు వినడము, ధర్మ ప్రవచనాలు వినడము ఇవన్నీ చేస్తూ ఉంటారు. ఇది కేవలం అంటే ఇప్పుడు భారతదేశంలో మనకు అనేక మంది గురువులు ఉన్నారు, అనేక మంది ఆశ్రమాలు ఉన్నాయి, చాలా ఉన్నాయి, చాలా మార్గాలు కూడా ఉన్నాయి. అయితే ఇక్కడ చాలా వరకు ఆశ్రమాల్లో ఏంటంటే మనకి కేవలం వినడం వరకే ఆగిపోతున్నారు కొంతమంది. దీనికి తోడు సాధన కూడా కావాలి. కేవలం వినడం వరకే ఆగిపోతే కొంచెము మానసికంగా మార్పు వస్తుంది, మనసు నిర్మలం అవుతుంది, శరీరం నిర్మలం అవుతుంది, కొంచెం బుద్ధి వికాసం జరుగుతుంది, కానీ ఆత్మశుద్ధి జరగదు. శరీర శుద్ధి, మనశుద్ధి, భావశుద్ధి జరుగుతుంది, కానీ ఆత్మశుద్ధి జరగదు. ఎందుకంటే శరీర శుద్ధి, త్రికరణ శుద్ధి జరగడం అనేది ఎంత ఇంపార్టెంటో ఆత్మశుద్ధి జరగడం కూడా అంతే ఇంపార్టెంట్. అందుకే మన యోగి వేమన చెప్తాడు కదా, ఆత్మశుద్ధి లేని ఆచారం అది ఎలా, భాండశుద్ధి లేని పాకమేలా, చిత్తశుద్ధి లేని శివపూజ లేరా విశ్వధాభిరామ వినురవేమ అంటాడు. అంటే మనం ఇదంతా ఎందుకు చేస్తున్నామంటే శుద్ధి కోసం, ఆత్మశుద్ధి కోసం. గురు సాన్నిధ్యంలో మనం ఎందుకు వెళ్తాము అంటే జీవన్ముక్తి కోసం, మోక్షం కోసం. మనం అనేక రకాల జన్మలు తీసుకొని మానవ జన్మకు వచ్చాము. ఈ మానవ జన్మ యొక్క అర్థం పరమార్థం తెలుసుకొని మనం ఒక సత్యాన్వేషణ చేసి, అంతర్ అన్వేషణ చేసి, ఇన్నాళ్ళు భౌతిక ప్రపంచంలో మనం జీవిస్తున్నప్పుడు ప్రపంచంలో అన్వేషణ చేస్తున్నాం. కానీ ఆధ్యాత్మికత అంటే ఏంటంటే అంతరన్వేషణ. ఆధ్యాత్మికత అనేటటువంటి పదానికి అర్థం ఏంటంటే ఆది ప్లస్ ఆత్మకథ. ఆది నుంచి ఉన్నటువంటి ఆత్మ యొక్క కథనే ఆధ్యాత్మికత. ఆది నుంచి అంటే ఏంటి? ఈ సృష్టి పుట్టక ముందు, గురువులు పుట్టక ముందు, ఈ ప్రపంచం రాకముందు, ఈ ఏదైతే ఆది నుంచి ఉన్నటువంటి ఆ ఆత్మతత్వం, ఆ చైతన్యం, ఆ భగవత్ తత్వం ఏదైతే ఉందో దాని కొరకు చేసేటటువంటి అన్వేషణనే ఆధ్యాత్మిక యాత్ర. అది గురువుతో మొదలవుతుంది. అందులో భారతదేశంలో భగవంతుడి కంటే కూడా గురువుకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చారు. ధ్యానమూలం గురుమూలం.
పూజామూలం గురుపదం, మంత్రమూలం గురువాక్యం, మోక్షమూలం గురు కృప అని అంటారు. అదేవిధంగా గురువు ద్వారా ఎవరైతే ఒక అన్వేషణ చేస్తారో, గురువు ద్వారా ఎవరైతే ఒక సత్య మార్గంలోకి ప్రవేశిస్తారో ఆటోమేటిక్గా వాళ్ళకి గురు కృప ద్వారా ఆ మోక్షం కానీ ఆ ముక్తి కానీ లభిస్తుంది అని చెప్పి అన్వేషణ చేసేస్తూ ఉంటారు. ఎందుకు గురువుకంత ప్రాధాన్యత ఇస్తారు? తల్లి తల్లి తండ్రి తర్వాత గురువు, దైవం, దైవాన్ని లాస్ట్ పెడతారు. ఒక పిల్లాడు భూమి మీద పుట్టాక తల్లిదండ్రి మొదటి గురువు అయితే, తర్వాత విద్య నేర్పించేటటువంటి గురువులు, తర్వాత కాలే కాలేజీలోకి వెళ్ళాక అక్కడ ఆచార్యులు ఉంటారు, ప్రొఫెసర్స్ ఉంటారు. దాని తర్వాత ఇంకా కొంచెం ముందుకెళ్తే జీవితం జీవితంలో నడత నడవడిక నేర్పించడానికి, జీవితంలో మనం ఇంకా ముందుకెళ్ళడానికి, మన మన ఆత్మ వికాసం, చైతన్య వికాసం, జీవిత వికాసం జరగడానికి మనకి సద్గురువులు కావాలి. అంటే ఆచార్యులు వేరు, శిక్షకులు వేరు, టీచర్స్ వేరు, ఉపాధ్యాయులు వేరు, తర్వాత సద్గురువులు వేరు. మనిషికి జీవన్ముక్తి కావాలి అంటే ఏంటంటే సద్గురువుల దగ్గరికి వెళ్ళాలి. సత్ అంటే దీంట్లో బోధ గురువులు ఉంటారు, బాధ గురువులు కూడా ఉంటారు, రెండు రకాలు ఉంటారు దీంట్లో కూడా. బోధ గురువుల దగ్గరికి వెళ్ళాలి. ఆ బోధించేటటువంటి గురువుల దగ్గరికి వెళ్ళినప్పుడు ఏమవుతుందంటే ఆటోమేటిక్గా మనకి అంతర్ అన్వేషణ జరుగుతుంది. అంతర్ అన్వేషణ జరుగుతుంది. అంతర్ అన్వేషణ అంటే ఏంటి? ఇన్నర్ జర్నీ అంటే ఏంటంటే నేనేంటి, నా శరీరం ఏంటి, నా మనసు ఏంటి, నా ఇంద్రియాలేంటి, తర్వాత నా ప్రాణం ఏంటి, నా చైతన్యం ఏంటి, అసలు నేనెవరు, నా అస్తిత్వం ఏంటి, నా ఉనికి ఏంటి, దీని కొరకు చేసేటటువంటి అన్వేషణ ఏదైతే ఉందో దాన్ని ఏమంటారు? అంతర్యాత్ర అంటారు. ఈ ప్రపంచంలో మనిషి పుట్టినప్పటి నుంచి చనిపోయేదాకా చేసేటటువంటి యాత్ర ఏంటి? ఇది ప్రపంచ యాత్ర, ఇది బయట యాత్ర. అంతర్యాత్ర అంటే ఏంటంటే స్వయంతో చేసేటటువంటి అన్వేషణ. ఇప్పుడు మనం స్వయం నుంచి ప్రపంచానికి యాత్ర చేస్తున్నాం. ఇప్పుడు అంటే నీ దగ్గర నుంచి ప్రపంచం వైపు వెళ్తున్నావు, ఇప్పుడు ప్రపంచం నుంచి స్వయానికి రావాలి. సో గురువు దగ్గరికి వెళ్ళాక ఏమవుతుందంటే ప్రపంచంలో మునిగి తేలేటటువంటి మనుషులు స్వయం మీద దృష్టి వచ్చేస్తుంది, స్వయాన్ని అర్థం చేసుకుంటారు. అంటే శరీరం ఏంటి, మనసు ఏంటి, ఇంద్రియాలేంటి, నేనేంటి, నా జీవితం ఏంటి.